శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎంతోమంది జీవితాలను ఎంతోమంది ఆశపడిన విధముగా వారి యొక్క జీవిత శైలిని మార్చేసినటువంటి అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క నామాలు అనేది ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాము. ఎందుకు నామము అన్నామంటే ఇది లలితా సహస్రనామంలోని ఒక పార్ట్, అంటే ఒక బిట్ అనమాట. దీనిని గనక మనం ప్రతిరోజు జపించడం వలన మన జీవితంలో ఊహించినటువంటి అద్భుతం అనేది చూస్తామన్నమాట. అలాగే చదవగలిగిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా నిత్యము లలితా సహస్రనామం అనేది పారాయణం చేయటం వలన మన జీవితంలో ఊహించని అద్భుతాలు అనేవి వస్తాయన్నమాట. అలాగే మనం ఏది కోరుకున్నా కూడా ఉద్యోగం గురించి కానీ వ్యాపారం గురించి కానీ ఏ దేనిలో అయినా సరే ఒక అభివృద్ధి కావాలి లేదా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలి అని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుతాయన్నమాట. దానికి సంబంధించి ఇప్పుడైతే మనం ఒక మంత్రాన్ని తెలియజేయబోతున్నాము. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా తెలుస్తుంది అన్నమాట. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే అందరికీ చాలా అంటే చాలా ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడేటువంటి అమ్మవారి యొక్క దివ్య స్వరూపమైనటువంటి అమ్మవారి నామాన్ని తెలియజేయబోతూ ఉన్నాము. చాలామంది మనకి లలితా సహస్రనామాల్లో బిట్లుగా అంటే అమ్మవారి మంత్రాలని కానీ అమ్మవారి నామాలను కానీ చదవటం వలన వారి యొక్క జీవితాల్లో ఎన్నో అద్భుతాలు జరిగాయని మనం చాలా చాలా చూసి ఉన్నామండి. కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే అమ్మవారి యొక్క నామం అనేది అంత గొప్పదైనటువంటి శక్తివంతమైనటువంటి నామం అన్నమాట. కాబట్టి అలాంటి నామాన్ని మనం ఈరోజైతే తెలుసుకోబోతూ ఉన్నాము. అందరికీ తెలుసండి, తెలియని వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాను. పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అమ్మవారి యొక్క లలితా సహస్రనామాన్ని కానీ ఈ మంత్రాలు అనేది కానీ అస్సలు జపించకూడదండి. తెలిసి చేయటం అనేది చాలా తప్పు అవుతుంది. అలాగే మిగతా టైంలో ఎప్పుడైనా మీకు కుదిరిన సమయంలో అంటే స్నానం చేసిన తర్వాత అయితే మనకి మంచి ఫలితాలు అనేది ఉంటాయన్నమాట. అంటే స్నానం చేసిన తర్వాత జపించటం, ఏదైనా మనం ఉదయాన్నే పూజ చేసుకున్నప్పుడు 5 గంటలకి బ్రహ్మ ముహూర్తములో అలా పూజ అనేది నిత్య పూజ చేసుకునే వాళ్ళైతే ఉదయాన్నే లలితా సహస్రనామాన్ని మొత్తాన్ని కూడా పారాయణం చేస్తూ ఉంటారు. అలా జపించటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎవరికైనా చదవటానికి కష్టంగా ఉంది, నోరు తిరగట్లేదు, పలకట్లేదు అలా అనుకున్న వాళ్ళు ఒక బుక్ పైన ప్రతిరోజు కూడా మీకు రాయగలిగినన్ని సార్లు రాయటం అనేది చేయండి. మనం చదివినా కానీ రాసినా కానీ ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందన్నమాట. అయితే చదివేటప్పుడు దాని యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ కనుక మనం చదవగలిగితే మనకి ఆ మంత్రం అనేది చాలా తొందరగా వస్తుంది. దాని యొక్క ఫలితం అనేది కూడా మనం వెంటనే చూడగలుగుతామన్నమాట. ఆ మంత్రం యొక్క పరమార్థాన్ని కనుక తెలుసుకున్నట్లయితే మనం మళ్ళీ మళ్ళీ అలాంటి తప్పులు చేయకుండా మంచి మార్గంలో సత్ప్రవర్తన కలిగి ఉండటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను, మిస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. రాగస్వరూప పాషాఢ్యో క్రోధాకారం కుశోజ్వాల రాగస్వరూప పాసోఢ్య క్రోధాకారం కుశోజ్వాల. విన్నారు కదండి, మంత్రం అయితే చాలా చక్కగా ఉంటుందన్నమాట. రాగస్వరూప పాషోఢ్యం అంటే మనల్ని విడిచి మనల్ని వెళ్ళనటువంటి మన ఒంట్లో లీనమైనటువంటిది అన్నమాట. క్రోధాకారం అంటే మన యొక్క సత్ప్రవర్తనకి విరుద్ధంగా, అంటే మన యొక్క కోపం, మన యొక్క ద్వేషం అనేది మన నుండి ఎప్పుడూ కూడా విడిపోదన్నమాట. అలాంటి దానిని విడనాడటం అనేది మన యొక్క మంచితనానికి సంకేతంగా తెలియజేస్తుంది.
మనలో ఉన్నటువంటి క్రోధం అనేది, కోపం అనేది అవన్నీ కూడా ఎప్పుడైతే మనిషి వాటిని విడిచి ఉండగలుగుతాడో దాని వలన మనకి ఎంత ఇబ్బంది ఉంటుందో ఎదుటివారికి కూడా అలాగే ఇబ్బంది ఉంటుందన్నమాట. వాటిని విడిచినప్పుడే మనిషి యొక్క జీవితం అనేది చాలా
అత్యున్నత స్థాయికి అద్భుతమైనటువంటి విధముగా మార్చబడుతుందంట. అంటే మనలో ఉన్నటువంటి ద్వేషాన్ని ఎప్పుడైతే తొలగిస్తామో దానివలన మనకు వచ్చే ఇబ్బందుల నుంచి, ఎదుటివారికి మన వలన కలిగే ఇబ్బందుల నుంచి ఎప్పుడైతే మార్చుకోగలుగుతామో అప్పుడే మనిషి యొక్క జీవితం ఉన్నతంగా మారుతుందని అర్థం. కాబట్టి ఎవ్వరూ కూడా అండి మిస్ చేయకుండా ఈ మంత్రాన్ని కనీసం మీరు జపించటానికి ప్రయత్నం చేయండి. లేదనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క ఉన్నతమైన భవిష్యత్తుకి మంచి మార్గాన్ని చూపించేటువంటి ఈ మంత్రం అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అలాగే దీని యొక్క పరమార్థాన్ని తెలుసుకుంటూ కనుక ఇంకా ఇంకా జపించగలిగితే మంచి మంచి మనుషులు, మంచి ప్రవర్తన అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా లలితా సహస్రనామంలో ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చదవగలిగిన వాళ్ళు ఎవరైనా సరే
రోజుకి ఒక్కసారైనా లలితా సహస్రనామాయణం నామం అనేది పారాయణం చేయటం వలన మంచి అద్భుతాలు అనేది పొందుతారన్నమాట. కాబట్టి వీలైన వాళ్ళు ఎవరైనా సరే మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో పూర్తిగా చూడకుండా మాత్రం అస్సలు కామెంట్ చేయొద్దండి. నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.